హాయ్ అండి, నమస్తే. Welcome back to Amma cute channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా టేస్టీగా జంతికలు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇవి చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా కడాయిలో ఒక అర గ్లాస్ వరకు మినప్పప్పు తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. చాలా దోరగా వేయించాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, ఓకేనా? సో ఇవి వేయించడానికి చాలా టైం పడుతుందండి. సో ఇవి వేగే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. సో మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అందులోనే ఇంకొక అర గ్లాస్ వరకు వేపుడు శనగపప్పు తీసుకోండి. పుట్నాల పప్పు అంటారు కదా, వాటిని అనమాట. ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన వాటిని ఏ బౌల్ అయితే జంతికల పిండిని కలుపుతున్నామో ఆ బౌల్లోకి జల్లెడ పట్టుకోవాలండి. సో చూసారా, పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలండి. ఈ విధంగా జల్లెడని తీసుకుని మిక్సీ పట్టినటువంటి పొడిని అందులో వేసుకుని జల్లించండి. సో మనం జల్లించేటప్పుడు లాస్ట్లో ఇంకా కొద్దిగా నూక నూకల కింద ఉంటాయి కదండి, వాటిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకుని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకుని వాటిని కూడా జల్లించుకోండి, ఓకేనా? సో నాకైతే చాలా వచ్చిందండి. వీటిని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకుని వాటిని కూడా మళ్ళీ జల్లించుకోండి, ఓకేనా? సో పిండి అనేది చాలా మెత్తగా ఉండాలన్నమాట, ఓకేనా? ఫైనల్గా ఈ విధంగా జల్లించిన తర్వాత వన్ గ్లాస్ వరకు మనం పిండిని అయితే యాడ్ చేసామండి. ఒక హాఫ్ గ్లాస్ మినప్పప్పు, హాఫ్ గ్లాస్ వేపుడు శనగపప్పు అనమాట. సో ఈ వన్ గ్లాస్కి నాలుగు గ్లాసుల బియ్యం పిండిని జల్లించుకోండి, ఓకేనా? ఒక గ్లాస్ మినప్పప్పు వేపుడు శనగపప్పుకి నాలుగు గ్లాసుల బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి వీటిని కూడా. సో మొత్తం జల్లెడ పట్టుకోండి. ఇలా జల్లెడ పట్టిన తర్వాత లాస్ట్లో ఎక్స్ట్రా పార్టికల్స్ ఉంటే తీసేయండి. అందులోకి సరిపడా కారాన్ని వేసుకోండి. నేను వచ్చేసి రెండు స్పూన్ల కారం, రెండున్నర స్పూన్ల సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు వాము, నాలుగు స్పూన్ల నువ్వులు. నువ్వులు అనేవి ఎక్కువ వేసుకోవడం వల్ల జంతికలు చాలా టేస్టీగా ఉంటాయండి. సో అస్సలు స్కిప్ చేయొద్దు. ఉంటే కలంజీ సీడ్స్ కూడా రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా బాగా కలపండి. నెక్స్ట్ ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు వేడి వేడి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని గరిటెతో బాగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒకసారి చేతితో మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా రెండు చేతులు యూస్ చేస్తూ బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత అందులో వేడి వాటర్ వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని బాగా కలపండి. సో గరిటెతో కలపండి, బాగా వేడిగా ఉంటాయి కదా. సో వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకోండి. ఈ పిండి అనేది మనకి గట్టిగాను ఉండకూడదు, అలా అని మెత్తగాను కలపకూడదండి. సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి అనేది. సో మీరు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలపండి. సో బాగా స్మాష్ చేస్తూ కలపాలండి పిండిని. ఈ విధంగా వాటర్ క్వాంటిటీ మొత్తం తీసుకున్న తర్వాత బాగా స్మాష్ చేస్తూ గట్టిగా కలపండి.
ఓకేనా? ఈ విధంగా బాగా కలిపిన తర్వాత పిండి ఎక్కువగా ఉంది కదండి, మీరు ఒక మూడు భాగాల కింద తీసుకుని ఒక్కొక్క దాన్ని బాగా స్మాష్ చేస్తూ కలిపి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పిండి మొత్తం కలిపిన తర్వాత ఒక తడి క్లాత్తో కవర్ చేయండి పిండిని. ఎక్కడా డ్రై అవ్వకూడదు పిండి అనేది. జంతికలు వేస్తున్నంతసేపు పిండిని తడి క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ జంతికల మేకర్ తీసుకుని మనం ఏ షేప్తో అయితే వేస్తున్నామో ఆ షేప్ని అందులో పెట్టుకోండి. ఈ విధంగా పెట్టి లిడ్ని క్లోజ్ చేయండి. సో లో గొట్టం లోపల కొద్దిగా ఆయిల్ రాసుకుని మొత్తం ఆయిల్ మొత్తం అప్లై చేయండి స్పూన్ తోటి. ఈ విధంగా అప్లై చేసుకున్నాక పిండిని అందులో పెట్టండి. సో ఫుల్గా పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత లిడ్ని క్లోజ్ చేయండి. సో లోపల ఆయిల్ అనేది వన్ టైం వేస్తే సరిపోతుందండి, ఇంకా అస్తమాను వేయనవసరం లేదు. ఓకేనా? ఇవి ఇదే విధంగా ప్రతిసారి గొట్టంలో పిండిని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసిన తర్వాత జంతికలను వేసుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి జంతికలను వేసుకోవాలి. ఈ విధంగా డైరెక్ట్గా వేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా వేయలేని వాళ్ళు ఒక బాక్స్ గిన్నె కానీ లేదా ఒక ప్లేట్ వెనకాల నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఈ మేకర్తో జంతికలు అనేవి చాలా సింపుల్గా వస్తాయండి, అస్సలు హ్యాండ్ పెయిన్ రాదు, చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. సో మీకు ఎంతవరకు కావాలో అంతవరకు ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా వేసుకుని డైరెక్ట్ ఆయిల్లోకి వదిలేయండి. అలాగే రిమైనింగ్ వాటిని కూడా వేసుకోండి. ఓకేనా? సో మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ జంతికలు అనేవి వేగుతున్నంతసేపు మనం గరిటె పెట్టాల్సిన పని లేదండి. జంతికలు ఫ్రై అయినాయి అని మీకు తెలుస్తుందండి. ఎలా అంటే పైన మనకి బబుల్స్ ఫామ్ అవుతున్నాయి కదా, అవి ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతాయి అన్నమాట. ఆ టైంలో మీరు జంతికలను తీసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇదొకటి గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీగా మనం ఇవి వేయించుకోవచ్చండి. ఈ విధంగా అన్ని జంతికలు వేసిన తర్వాత అలా వదిలేయండి లో ఫ్లేమ్లో పెట్టి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా రివర్స్ చేసుకుని ఒక ఆరు నిమిషం పాటు ఉంచి తీసేసుకోండి వేరొక బౌల్లోకి. ఇదే విధంగా రిమైనింగ్ జంతికలు కూడా వేయించుకోండి. నెక్స్ట్ కడాయి నిండే వరకు బాగా జంతికలు వేసుకోవడం వల్ల ఈ జంతికలు అనేవి గట్టిగా వస్తాయండి. సో అంటే లోపల వరకు వేగవు, స్పేస్ లేక. ఓకేనా? సో స్పేస్ అనేది ఉంచండి, దానివల్ల మనకి జంతికలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అదొకటి మర్చిపోకండి. ఫైనల్గా ఎంతో టేస్టీగా జంతికల రెసిపీ రెడీ అండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.